Good morning, leaders. Good morning, uh, Vestige. Good morning, winning team. Good morning, Shambhalians. Uh, myself is E R Surendra Reddy, uh, Universal Crown Director from Hyderabad. Uh, ఈరోజు హెల్త్ సెషన్లో భాగంగా నారాయణపేట పోతూ ఆ, రావులపల్లిలో ఆగడం జరిగింది. సేడం నుంచి రమేష్ నారాయణ అనే ఆ, వ్యక్తి రావడం జరిగింది. కిడ్నీ డయాలసిస్. ఇతనికి కిడ్నీ ప్రాబ్లం వచ్చేసి టూ ఇయర్స్ అవుతుంది. డయాలసిస్ కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. Weekly two times weekly two times dialysis అవుతుంది. ఈయనకు ప్రస్తుతం నా దగ్గరికి వచ్చినప్పుడు రిపోర్ట్స్లో ఏముందంటే, హిమోగ్లోబిన్ వచ్చేసి నైన్ పాయింట్ టూ ఉంది. బ్లడ్ యూరియా వచ్చేసి one thirty four, serum creatinine వచ్చేసి ఎయిట్ పాయింట్ ఎయిట్, పొటాషియం వచ్చి ఫైవ్ పాయింట్ సిక్స్, సోడియం వచ్చేసి వన్ థర్టీ సిక్స్, క్లోరైడ్ వచ్చి వన్ నాట్ ఎయిట్ సిక్స్. ఈ ఈ దీని ప్రకారం చూసుకుంటే ఈజీఎఫ్ఆర్ అనేది సెవెన్ పాయింట్ ఫైవ్ ఫోర్, అంటే బిలో ఫిఫ్టీన్ వచ్చినప్పుడు ఈవెన్ యూరిన్ కూడా రాదు, యూరిన్ బంద్ అయిపోతుంది. ప్రస్తుతానికి యూరిన్ రావట్లేదు. ప్లస్ అన్ని రకాల ఇన్ఫెక్షన్ పెరిగి డ్యామేజ్ స్టార్ట్ అవుతుంది. అంటే dialysis means going to die. అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఎట్లుంటుంది అంటే పరిస్థితి ఆ, బ్రతికున్న శవంలాగా ఉంటుంది. కానీ ఈ రోజు నుంచి వెళ్ళి నేను మనం చెప్పినట్టు మన vestige సప్లిమెంట్స్ వాడుకుంటూ, ఆ, నేను చెప్పిన నేచురోపతి డైట్స్ పాటించి ఆయన తొందర రికవర్ అని కావాలని కోరుకుంటున్నా. తొందర రికవరీ అవుతాడని కూడా నేను మ్, భరోసాగా చెప్పగలుగుతున్నా. ఎందుకంటే ఇక్కడ డిసీజ్ వచ్చిన దానికంటే దాన్ని మనం పాటించి క్యూర్ చేసుకోవడం ఇంపార్టెంట్. మెడిసిన్ వాడడం కంటే మన సప్లిమెంట్స్ కావచ్చు, నేచురోపతి కావచ్చు, అలోపతి ట్యాబ్లెట్స్ కావచ్చు, ఏదైనా వారు తీసుకుంటున్న మెడికేషన్ కంటే అది రికవర్ అవడానికి మనం నేచురల్గా డైట్ని పాటిస్తే తొందరగా రికవర్ అవుతారు. ఆ రికవరీ అనేది వారి చేతిలో ఉంటుంది. ఇప్పటివరకు వారి ప్రాబ్లం అంటే డా కిడ్నీ డయాలసిస్ వచ్చిన కాంచెలి వారి ప్రాబ్లం ఎట్లుంది అనేది వారి మాటల్లో విందాం. ఎందుకంటే ఒక టూ మంత్స్ తర్వాత ఎట్లా రికవర్ అయ్యాడు అనేది మళ్ళీ వారి మాటల్నే విందాము. ఆ, మనకు ఆ, రమేష్ గారు, వె- welcome Ramesh గారు, ఒకసారి మాట్లాడండి, మీ మాటల్లో మాట్లాడండి.
నమస్తే సార్. నాకు రెండు సంవత్సరం అయింది కిడ్నీ ఫెయిల్ అయ్యి. అది డయాలసిస్ చేసుకుంటున్నా. కాలు వాపులు వస్తాయి, మోకాము అలా ఇవి నొప్పులు అవుతాయి, నడిస్తే దమ్ము వస్తుంది, అట్లా అవుతుంది సార్.
ఇప్పుడు డయాలసిస్ ఎన్ని ఎన్ని రోజులు ఎన్ని ఎన్ని రోజుల నుండి ఎన్నిసార్లు అవుతుంది?
ఒక సంవత్సరం నుంచి అవుతుంది సార్.
సంవత్సరం నుంచి వెళ్ళి ఇప్పుడు ప్రస్తుతం వారానికి రెండు సార్లు అవుతుంది.
రెండు సార్లు అవుతుంది సార్. అవును సార్.
ఇప్పుడు ఏ పనికి పోవట్లేదు అతను.
అవును సార్.
కానీ ఒక మనం ఒక టూ టు త్రీ మంత్స్లో ఆయన పనికి పోయేటట్టు రెడీ అవుతాడు. కానీ నువ్వు చేయాల్సింది ఏంటంటే కరెక్ట్గా ఫుడ్ని పాటించడం.
Okay sir.
ఫుడ్ని పాటిస్తే రికవర్ అవుతాడు. తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నా. ఆ, వీరు ఎవరు రెఫర్ చేశారంటే ఆ, టీచరు ఉపాధ్యాయుడు ఆశప్ప గారు, Shyamappa గారు.
Shama
ఆ, వీరు తీసుకురావడం జరిగింది. ఆ, నందిని మేడం గైడెన్స్లో వీరు మన సప్లిమెంట్స్ వాడడం స్టార్ట్ అవుతుంది. Okay, good, best of luck.
ఇంతకు ధన్యవాదాలు.